మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ, రాజ్యాంగాన్ని అందించిన అంబేద్కర్ అడుగుజాడల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఏఐసీసీ ఇచ్చిన పిలుపులో భాగంగా వేములవాడ పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బలహీన వర్గాలకు సంబంధించిన కులగణనను పూర్తి చేసి దేశంలో ఒక రోల్ మోడల్ గా నిలిచిందని, ఎస్సీ వర్గీకరణ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి బిల్లు ఆమోదింపచేయడం జరిగిందని అన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ముందుకు పోతుందని, దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులపై సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ అధ్యక్షులు రొండి రాజు, వైస్ చైర్మన్ రాకేష్, కాంగ్రెస్ నాయకులు పుల్కం రాజు, పులి రాంబాబు, నాగుల విష్ణు, కోయల్కార్ మస్తాన్, కొలకాని రాజు, తోట రాజు తదితరులు పాల్గొన్నారు.
అందరూ నమస్కారం. రాండి, కాసేపు ఈ కాళ్ళు తిరుగుతూ రాండి. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రోగ్రామ్ అనేక లాభాలు ఐసు తీసుకో.
లక్ష్మి వీధిలోని జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి గారికి, మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు పెద్దలు కాంగ్రెస్ పార్టీ పెద్దలు అందరికీ, మా టౌన్ గారికి, మహాలక్ష్మి యూత్ సభ్యులందరికీ ప్రత్యేకమైన ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
చేతులు ఎందుకు పట్టు మంచిగా.
ఈరోజు నాలుగవ వార్డులో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు, వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారు ముఖ్య అతిథులుగా హాజరైనారు. వారికి కృతజ్ఞతలు చెప్తూ నాలుగో వార్డు తరపున మనకు ప్రజాపాలనలో బస్సు, ఉచిత బస్సు ఇచ్చారు, రెండు వందల యూనిట్ కరెంటు ఇచ్చారు. అలాగే నిన్నాక మొన్న రేషన్ బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క పథకం మనం అమలు చేసుకుంటూ పోతాం. అలాగే బీసీ జన కులగణన మన రేవంత్ గారి రెడ్డి ఆధ్వర్యంలో కొన్ని ఏళ్ల తర్వాత వెలికి తీసి మనకు ఎవరి వాటా వాళ్లకు అప్పచెప్పడం జరిగింది. అందుకు మన నాలుగో వార్డు తరపున కృతజ్ఞతలు తెలియ.
నన్న పద్దెనిమిదో వార్డుల ఇచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మా పద్దెనిమిదో వార్డుల గడప గడప తిరిగి అన్ని కాంగ్రెస్ సమాచారాలు అన్నీ చెప్పుకుంటూ మేము పాదయాత్ర చేస్తాం.
మూడు రోజుల నుండి మా రాష్ట్ర ప్రభుత్వం పాదయాత్రలో భాగంగా మా స్థానిక ఎమ్మెల్యే గారు ఆశీర్ణ ఆధ్వర్యంలో మూడు రోజుల సంది రోజుకు రెండు వార్లు తిరుగుతున్నాం. ప్రజలు చెప్తున్నారు సన్న బియ్యం ఇస్తున్నారు అయ్యా, మాకు ఇందిరమ్మ పాలనలో సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి దాంతోపాటు తొమ్మిది నిత్యావసర వస్తువులు ఇవ్వాలి, ఇస్తే మాకు పింఛను ఇవ్వకుండా పర్లేదు, రాష్ట్రం బాగు, ఇందిరమ్మ పాలన బాగుండాలి, మీరు బాగుండాలి, ఇంక ఇరవై సంవత్సరాల దాకా మిమ్మల్ని ఎమ్మెల్యేగా మేము చూస్తామని వాళ్ళు ప్రజలు చెప్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లో కౌన్సిలర్లు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ వారిని కాంగ్రెస్ పార్టీ ద్వారా గెలిపించి ఆదరించి ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలని ప్రజలందరినీ వేడుకుంటున్నాం. అదేవిధంగా మా నాయకుడు ఇక్కడ చేస్తున్న పదిహేను నెలలని మీరు చూస్తున్నారు. ఈ యొక్క ఫోన్ ద్వారా అప్పటికప్పుడే ఐదు నిమిషాల్లో పనిచేస్తున్నారు. ఒక హాస్పిటల్లో ఆపత్తి ఉందంటే ఎక్స్గ్రేషియా రూపంగా పదిహేను రోజుల్లో మన చెక్కులు ఇస్తున్నారు. ఇంకా వాళ్ళకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదంటే ఎంఆర్ఓ ద్వారా లెటర్ రాయించి అప్పటికప్పుడే లక్షల రూపాయలు మంజూరు చేస్తున్న ఘనత మా ఎమ్మెల్యే గారిదే. కాబట్టి ఒకసారి ఆలోచించి ప్రజలారా, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కళ్ళబొల్లి మాటలు నమ్మద్దు, వాళ్ళ పని అయిపోయింది కాబట్టి వాళ్ళు ఈర్ష్య కొద్దీ మాట్లాడుతున్నారు. ఒకసారి తాత్పరంగా చేస్తున్న ప్రభుత్వం మొట్టమొదటిగా మహిళలందరికీ ఉచిత బస్సు ఇచ్చింది. అదేవిధంగా ఐదు లక్షల ఎక్స్గ్రేషియా పది లక్షలు పెంచింది. అదేవిధంగా ఐదు లక్షలకే ఐదు వందలకే సిలిండర్ ఇస్తుంది. అదేవిధంగా కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తుంది. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తుంది. రేపు ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది. రాబోయే రోజుల్లో అన్ని సవలతులు అన్ని ఇచ్చిన మాటల ప్రకారమే అన్ని సవలతులు చేస్తాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి అని వేడుకుంటూ.
మరియు పిసిసి పిలుపులో భాగంగా ఏఎస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి అసమానతలు తొలగాలి, వివక్ష కొనసాగకూడదు, మనం రాసుకున్న రాజ్యాంగాన్ని గౌరవించాలి, కేంద్రం ఉన్న ప్రభుత్వం రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విడదీయడానికి, మతాల వారీగా విడదీయడానికి చేస్తున్న ప్రయత్నాన్ని గట్టిగా తిప్పికొట్టడానికి, ప్రజలందరినీ చైతన్యవంతులు చేయడానికి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లో పాదయాత్రలు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో వేలాల్లో కూడా మూడు రోజులుగా పాదయాత్రలు చేస్తూ ప్రజలను చైతన్య పంచు పంతులు చేస్తూ ఉన్నాం. దానితో పాటు సువర్ణ అక్షరాలతో లిఖింపబడే రెండు బిల్లులు రాష్ట్ర అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కులగణన చేసి ఇదివరకు బీసీలకు సంబంధించిన లెక్క ఎక్కడ పక్కాగా లేని సందర్భంలో సుమారు యాభై రోజులు మొదటి దశలో, రెండోసారి పది రోజులు ఇంచుమించు శాస్త్రీయ పద్ధతిలో లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులతో జరిపిన దానిలో బీసీల లెక్క యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం ఉందని తేలిన తర్వాత బద్ధతంగా బీసీలకు న్యాయం చేయాలని చెప్పి రాజకీయంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పి అన్ని పార్టీలు కొట్లాడుతున్న క్రమంలో, అన్ని బీసీ సంఘాలు అడుగుతున్న క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డే కాకున్నప్పుడు ఒక్కడుగు మరు ముందుకు వేసి రాజకీయంగానే కాదు విద్య ఉద్యోగాలకు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పని రాష్ట్ర శాసనసభలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టిన బిల్లు నాకు బలపరిచే అవకాశం రావడం వేళ బిడ్డగా ఒక అదృష్టంగా భావిస్తూ ఈరోజు అసెంబ్లీలో బిల్లును ఆమోదింపజేసుకొని, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ముప్పై సంవత్సరాలు ఎదురు చూస్తున్నది కూడా లోక మన అసెంబ్లీలో బిల్లును పెట్టుకొని ప్రవేశపెట్టి రెండు హిస్టారికల్ బిల్లులు ఆమోదింపజేసుకొని ఢిల్లీకి వెళ్ళి బీజేపీ ప్రభుత్వం ఈరోజు వెంటనే ఈ నలభై రెండు శాతం బీసీ కులగణన ఆమోదం రాజ్యాంగ సవరణ జరిపి షెడ్యూల్ నైన్లో చేర్చాలని చెప్పని కూడా ఢిల్లీలో మేము కలిసి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి సోషల్ జస్టిస్ మినిస్టర్ కూడా కలవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులైనటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి బీసీ కులాలకు సంబంధించినటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో సుమారు మూడు వేల మంది జంతర్ మంతర్లు ధర్నా చేసిండ్రు.